సీరియల్ పెట్టుకుంటారు చూడు, ఒకరి మీద ఒకరు తోసుకుంటారు.
పైన ఎక్కిన వాళ్ళంతా కింద ఎందుకు? ఆడనే ఉండిపోవాలి.
పైన ఉండండి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వెంకటగౌడ గారి నాయకత్వం వెంకటగౌడ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై జగన్, జై జగన్, గౌడన్న నాయకత్వం, వెంకటగౌడ నాయకత్వం, వెంకటగౌడ నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పాదయాత్ర చేయటం, ఆ పాదయాత్ర నేటికి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పలమనేరు మున్సిపల్ చైర్పర్సన్ పవిత్ర మురళీ గారికి, టౌన్ అధ్యక్షుడు జాఫర్ గారికి, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ హేమంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్లు మరియు కౌన్సిలర్లకు, అదేవిధంగా రూరల్ అధ్యక్షుడు బాలాజీ నాయుడు గారికి మరియు వారి తోటి కమిటీ వాళ్ళ కమిటీకి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి దేవస్థాన కమిటీలు కావచ్చు, హాస్పిటల్ కమిటీలు కావచ్చు, ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నమస్కరించుకుంటూ, ముఖ్యంగా మహిళలందరూ కూడా విచ్చేసారు, మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడు ప్రజా సంకల్ప యాత్ర అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించి ఆ పాదయాత్రలో అనేక ప్రజలు పడుతున్నటువంటి సమస్యలను, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలను పరిశీలించి వాళ్లకు ఏ విధంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మనం మెరుగైనటువంటి పాలన అందించచ్చు అనే ఆనాడే గ్రహించి నవరత్నాలు ప్రకటించి ఆ నవరత్నాల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు కావచ్చు, అన్నీ అందే విధంగా ఏదైతే కులాల పరంగా, మతాల పరంగా వారు పడుతున్నటువంటి ఇబ్బందులను తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాదయాత్ర చేసి, ఆ పాదయాత్ర చేసిన తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రంలో మనం అందరం కూడా చూసాం, ఎన్నడూ కూడా ఎప్పుడూ కూడా ఇంకా మనం ఇంతవరకు కూడా ఎక్కడా చూడలేదు. అలాంటి నూట యాభై ఒక్క సీటుని ప్రజలు మనకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఈ మూడున్నర సంవత్సర పరిపాలన మనం అందరూ చూస్తున్నాం. ఈ మూడున్నర సంవత్సరంలో ప్రతి ఒక్క కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని తొంభై ఐదు శాతం పూర్తి చేయడం, అదేవిధంగా స్థానికంగా ఎక్కడ ఏ సమస్యలున్నా ఆయా నియోజకవర్గం కావచ్చు లేదా ఆ జిల్లాల్లో కావచ్చు, మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి రోడ్ల నిర్మాణాల గురించి కావచ్చు, భవనాలు కావచ్చు, స్థానికంగా మన పలమనేరులో కూడా మీరు చూశారు, యాభై పడకల ఆసుపత్రిని ఈరోజు వంద పడకలు చేయటం, దానికోసం పదహారు కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, కానీ ఎన్నడూ కూడా అందరూ కూడా నోటి మాటలకే పరిమితమయ్యారు తప్ప చేతల్లో ఎక్కడా కూడా జరిగిన దాఖలాలు లేవు. వాస్తవమా కదా? ఇలా ఒక పలమనేరు నేను చెప్తున్నా, ఇలా పలమనేరు ఒకటే కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కావచ్చు, గ్రామ స్థాయిలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే తొంభై పంచాయతీలు ఉన్నాయో ఆ తొంభై పంచాయతీలకి నూట నాలుగు సచివాలయాలను నిర్మించడం జరిగింది. అంటే ఈరోజు మనం అందరం చూస్తున్నాం, ఏ ఒక చిన్న పని కానీ పెద్ద పని కానీ ఆ సచివాలయంకి వెళ్తే ఒక రెవెన్యూ సమస్య కావచ్చు, లేదా స్కీమ్స్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, అందరికీ కూడా పుట్టిన బిడ్డ నుంచి చనిపోయే వయసు ఉన్నటువంటి ముసలి వాడి వరకు కూడా అన్నీ కూడా వాళ్ళ గ్రామ సచివాలయాల్లోనే అన్నీ కూడా ఏర్పాట్లు చేసి వాళ్ళకు కావాల్సినటువంటి సౌకర్యాన్ని ఈరోజు ప్రజలకు అందిస్తున్నటువంటి ఘనత ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే దక్కుతుందని కూడా నేను మరొక్కసారి మీకు తెలియజేస్తా ఉన్నా.
జై జగన్, జై జగన్.
ఆయన ఆయన పరిపాలి
ఉండాలి, మీరు వెళ్ళిపోతండి. మరి మా కార్డ్ బోర్డు ఎత్తుకొని పోయి ఇచ్చేసి రావాలి. కింద ఉండే బోర్డు నేను ఇచ్చాను, అది వెయ్యి రూపాయలు అంట. మళ్ళీ మనకాడ.
బోర్డు ఇచ్చారా? బోర్డు ఇచ్చారా? అలా అలా.